నందమూరి నటసింహం నందమూరి బాలయ్య ప్రస్తుతం కెరీర్ పరంగా తిరుగులేని ఫామ్లో ఉన్నారు. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి సినిమాలతో మూడు సూపర్ డూపర్ హిట్గా ముందుకు దూసుకుపోతున్నారు. ముప్పై ఏళ్ళ తర్వాత బాలయ్య హ్యాట్రిక్ హిట్ కొట్టడంతో బాలయ్య మార్కెట్ క్రేజ్ మామూలుగా లేదు. ప్రస్తుతం బాలయ్య బాబీ దర్శకత్వంలో సాలిడ్ యాక్షన్ మూవీని తీస్తున్నారు. ఇది బాలయ్య కెరీర్లో నూట తొమ్మిదవ సినిమాగా తెరకెక్కుతుంది. ఈ సినిమా కోసం నందమూరి అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా కంప్లీట్ అవుతుంది. ఈ సినిమాలోనూ బాలయ్య రెండు పాత్రలు చేస్తున్నారు. బాలయ్య రెండు పాత్రలు చేశారంటే చాలు, ఆ సినిమా సూపర్ హిట్ అన్న సెంటిమెంట్ ఎక్కువగా ఉంటుంది. ఇటీవల బాలయ్య బ్లాక్ బాస్టర్లు అన్నీ కూడా రెండు పాత్రలు చేసినవే. ఇక N B K one nought nine release విషయంలో బాలయ్యకు సూపర్ ఛాన్స్ ఉన్నట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం టాలీవుడ్లో ఈ ఏడాది జూన్ వరకు పెద్ద సినిమాలు రిలీజ్ అయ్యే ఛాన్సులు అయితే లేవు. ఎన్టీఆర్ దేవర, రామ్ చరణ్ గేమ్ చేంజర్, బన్నీ పుష్ప టూ సినిమాలు అన్నీ వాయిదా పడుతున్నాయి. అంటే ఈ సమ్మర్ అంతా పెద్ద సినిమాలు లేకుండా వేస్ట్ అయ్యేలా ఉంది. ఈ గ్యాప్ను క్యాష్ చేసుకుంటూ బాలయ్య సినిమా ఈ సమ్మర్కు సోలోగా రిలీజ్ కానుందని తెలుస్తుంది. బాలయ్య వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి రెండు సినిమాలు గట్టి పోటీ మధ్య రిలీజ్ అయ్యాయి. ఎన్బీకే వన్ నాట్ నైన్ పోటీ లేకుండా సోలోగా రిలీజ్ అయితే సినిమాకు మంచి టాక్ వస్తే అదిరిపోయే కలెక్షన్లు వస్తాయి. ఇక సో సమ్మర్లో బాలయ్య టాలీవుడ్ సినీ లవర్స్కు మంచి ట్రీట్ ఇవ్వబోతున్నట్లు సమాచారం. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.